హాయ్ అండి, అందరికీ సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు. సంక్రాంతి పర్వదినం అనేటటువంటిది ఎందుకు చేసుకుంటారు, అసలు దీని ప్రాశస్త్యం ఏంటి అనేటటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. సంక్రాంతి అనగా నూతన క్రాంతి అని. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రమణం అంటారు. అయితే ఈ సంక్రమణాన్ని సంక్రాంతి అని అంటారు. అయితే మనకు పన్నెండు రాసులు ఉన్నాయి. ఆ పన్నెండు రాసుల్లోకి సూర్యుడు ప్రవేశించే క్రమంలో మనకు పన్నెండు సంక్రాంతులు వస్తాయి. సూర్య సంక్రమణం జరిగేటప్పుడు సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ సంక్రాంతి అంటారు. ఇలా ప్రతి మాసం ఒక సంక్రాంతి ఉంటుంది. సౌరమాన క్యాలెండర్లో ప్రతి నెల ఒక సంక్రాంతితో ప్రారంభమవుతుంది. నవ్యాంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల్లో ప్రముఖంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ పండుగను పెద్ద పండుగగా ఆంధ్రులు జరుపుకుంటూ ఉంటారు. సంక్రాంతిని మూడు రోజుల పాటు ఎంతో ఆనందంగా చేసుకుంటారు. మొదటి రోజు భోగి, రెండవ రోజు మకర సంక్రాంతి, మూడవ రోజు కనుమ. కొన్ని ప్రాంతాల్లో నాలుగవ రోజు ముక్కనుమ అని కూడా జరుపుకుంటుంటారు. ఈ మూడు రోజుల్లో మొదటి రోజు భోగి మంటలతో, రెండవ రోజు పొంగలి పిండి వంటలతో, పితృదేవతలు దేవుళ్ళ పూజలతో, మూడవ రోజు గోపూజలతో, అలాగే మూడవ రోజుల పండుగ ఈ విధంగా ఎంతో ఆనందంగా కూడా కొనసాగుతూ ఉంటుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే కాలమే మకర సంక్రమణం. అసలు మకర సంక్రమణం నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది అని చెప్తూ ఉంటారు. ఆ తర్వాత కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాశుల్లో కొనసాగినంత కాలం ఉత్తరాయణము. శారీరక పరిశ్రమకు, పూజలకు, సాధనలకు, కృషికి అనువైన ఆవశ్యకత ఉన్న కాలం ఉత్తరాయణం. కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించిన దగ్గర నుండి మొదలై ఆ తర్వాత సింహ, కన్యా, తులా, వృశ్చికం, ధనురాశుల్లో కొనసాగినంత కాలం దక్షిణాయనం. మానసికమైన అర్చనకు, ధ్యానానికి, యోగానికి, దీక్షలకు, బ్రహ్మచర్యానికి, నియమనిష్టలకు అనువైన ఆవశ్యకత ఉన్న కాలము దక్షిణాయనం. పన్నెండు నెలల సంవత్సర కాలంలో ఆరు నెలల దక్షిణాయనము దేవతలకు ఒక రాత్రి, ఆరు నెలల ఉత్తరాయణము దేవతలకు ఒక పగలు. కనుక దేవతలు మేలుకునే కాలమే ఉత్తరాయణ పుణ్యకాలము అంటారు. కనుకనే ఉత్తరాయణము వరకు ఎదురుచూసి ఉత్తరాయణము ప్రవేశించిన తర్వాత తనువును చాలించాడు మహానుభావుడైనటువంటి భీష్మ పితామహుడు. సంక్రాంతి లేక సంక్రమణం అంటే చేరుట అని అర్థం. జయసింహ కల్పద్రుమం అనే గ్రంథంలో సంక్రాంతిని ఇలా వివరించారు. తత్ర మేషాదిషు ద్వాదశ రాశిక్రమణేషు సంచరతః సూర్యస్య పూర్వస్మాద్రాసే ఉత్తరః రాసౌ సంక్రమణ ప్రవేశః సంక్రాంతి అని. మేషం మొదలైన పన్నెండు రాసుల్లో సంచరించే సూర్యుడు ముందున్న రాశి నుండి తర్వాత రాశిలోనికి ప్రవేశించడమే సంక్రాంతి అని.
సూర్యుని చలనంలో అంటే రథయాత్రలో ఘట్టాలు నాలుగుంటాయి. అవి మేష, తుల, కటక, మకర సంక్రమణాలు. వీటిలో మకర సంక్రమణాన్ని సంక్రాంతి పండుగగా మనం వ్యవహరిస్తాం. మార్గశిరం పూర్తి కాగానే ఉత్తరాయణం అనేటటువంటిది మొదలవుతుంది. సూర్యుడి చుట్టూ భూమి పరిభ్రమించే మార్పు క్రమంలో తన చుట్టూ తాను కూడా తిరుగుతూ ఉంటుంది. అందువలన సూర్యుడు ఆరు నెలలు ఉత్తరం వైపు, ఆరు నెలలు దక్షిణం వైపు మనకు కనిపిస్తాడు. ఇలా ఉత్తరం వైపు కనిపించే క్రమమే మనం ఉత్తరాయణం అని పిలుస్తూ ఉంటాం. దక్షిణం వైపు కనిపించే క్రమమే దక్షిణాయనం. మనకి ఒక సంవత్సర కాలం అయితే దేవుళ్లకు ఒక రోజు. అయితే ఒక రోజులో పగలు అనేటటువంటిది ఉత్తరాయణం, రాత్రి అనేది దక్షిణాయనం. ఈ ఉత్తరాయణం అనేది అందుకే మనకు అంత ముఖ్యం. ఈ రోజు కోసమే భీష్ముడు ఎదురుచూసి ఉత్తరాయణ పుణ్య ఘడియల్లోనే ఆయన పరమపదించడం కూడా జరిగింది. మనకి ముఖ్యమైన సంక్రాంతులు కూడా కొన్ని ఉన్నాయి. వాటిల్లో మకర సంక్రాంతి ఒకటి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే రోజును మకర సంక్రాంతి అంటాం. ఇది ఆరు నెలల ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభ దినోత్సవం. సాంప్రదాయకంగా మన భారతదేశ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం సుమారు జనవరి పద్నాలుగు లేదా జనవరి పదిహేనవ తేదీల్లో వస్తుంది. ఇక రెండవది మహావైషువ సంక్రాంతి అని పిలుస్తూ ఉంటాం. ఇవి రెండు ఋతువుల మధ్య వచ్చే సంధికాలం అన్నమాట. మొదటిది శీతాకాలం, వేసవికాలం మధ్య వచ్చే సంధికాల ప్రారంభం. మేష సంక్రాంతి అంటే వసంత ఋతువులో వచ్చేది. వేసవికాలం వర్షాకాలాల మధ్య వచ్చే సంధికాలాన్ని తుల సంక్రాంతి అంటాం. అది శరత్ ఋతువులో వస్తుంది. సంవత్సరం మొత్తంలో ఈ రెండు రోజులు ఖచ్చితంగా పగలు రేయి సమానంగా ఉంటాయి. అంటే సూర్యోదయం సూర్యాస్తమయాలు దాదాపు ఒకే సమయమున సంభవిస్తాయన్నమాట. ఈ సంక్రాంతి ఒరియా నూతన సంవత్సరంగాను బెంగాలీ క్యాలెండర్లో ఆఖరి దినోత్సవంగా నిర్వహిస్తారు. భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో ఈ రోజును వైశాఖి అని కూడా వ్యవహరిస్తూ ఉంటారు. తర్వాతి సంక్రాంతి విష్ణుపది సంక్రాంతి అంటారు. సింహ సంక్రాంతి, కుంభ సంక్రాంతి, వృషభ సంక్రాంతి, వృశ్చిక సంక్రాంతి అని వీటినే విష్ణుపది సంక్రాంతి అని పిలవడం జరుగుతుంది. తర్వాతది ధను సంక్రాంతి. చాంద్రమాన క్యాలెండర్లో పుష్యమాసం మొదటి రోజు దక్షిణాన నేపాలు, భూటాను ఇలాంటి దేశాల్లో దీన్ని వైల్డ్ దుంపలు అంటే తరుల్ తరులు అనేటటువంటిది తినే పండుగగా కూడా జరుపుకుంటారనమాట. తర్వాత కర్కాటక సంక్రాంతి అని పిలవడం జరుగుతుంది. ఇది జూలై పదహారు సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. ఈ దినాన్ని కర్కాటక సంక్రాంతి అని వ్యవహరించడం జరుగుతుంది. ఈ దినం ఉత్తరాయణ పుణ్యకాలానికి ఆఖరి దినోత్సవంగా హిందూ క్యాలెండర్లో వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రోజునే దక్షిణాయన పుణ్యకాలానికి మొదటి రోజు అని కూడా మనం చెప్పుకోవచ్చు.
తర్వాతి రోజు భోగి. భోగి లేదా భోగి పండుగ అనున్నది మన ఆంధ్రులు జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ అని చెప్పచ్చు. ఆంధ్రులు పెద్ద పండుగగా జరుపుకునే మూడు రోజుల ఈ సంక్రాంతి పండుగలో మొదటి రోజును భోగి అంటారు. భోగి పండుగ సాధారణంగా జనవరి పదమూడు లేదా పద్నాలుగు తేదీల్లో వస్తుంది. దక్షిణాయనంలో సూర్యుడు రోజురోజుకి భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరం అవుతూ దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరం అవడం వల్ల భూమిపై బాగా చలి పెరుగుతుంది. ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకే ప్రజలు సెగ కోసం భగభగమండే చలిమంటలు వేసుకునేవారు. ఉత్తరాయణం ముందు రోజుకి చలి విపరీతంగా పెరగడం, ఈ చలిని తట్టుకునేందుకు భగభగ మండే మంటలు అందరూ వేయటం వల్ల ఈ రోజుకు భోగి అనే పేరు కూడా వచ్చింది అని చెప్పొచ్చు. సంక్రమణ మహాపర్వానికి ముందు రోజుకు ఒక ప్రాధాన్యత ఉంది. దీనికి భోగి పర్వం అని పేరు. అయితే భోగం అనే మాటకి అర్థం ఏమిటంటే అనుభవము అని. ఆనందంగా దేన్ని అనుభవిస్తామో లేదా దేన్ని అనుభవించడం వల్ల ఆనందం పొందుతామో దానినే భోగం అనాలి. అలాంటి భోగాలు అనుభవించవలసిన రోజునే భోగి అంటారు అని చెప్తూ ఉంటారు. నిజమైన ఆనందాన్ని అనుభవించడమే నిజమైన భోగం. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఆనందం. సామాన్యుల ఆనందాలు వేరు. లౌకిక విషయాలు కూడా వాటికి తోడై దొరికితే అది భోగం. ఆ విషయంలో విసుగు కలిగితే మరో విషయం లభించాలని, కానీ ఏది లభిస్తే మరి ఇంకేది కావాలని అనిపించదో, ఏది పరిపూర్ణమైన ఆనందమో అది నిజమైన భోగం. అలాంటి భోగం యోగం వల్లనే లభ్యమవుతుంది. అందుకే యోగులే భోగులు కాగలరు. అలాంటి దివ్య భోగం ఈ రోజున అమ్మ గోదాదేవి ఆండాళ్ళమ్మ పొందింది. అదేమిటంటే పరమాత్మ ప్రాప్తి. రంగనాథుని చేపట్టింది, రంగనాథుని అనుగ్రహాన్ని పొందింది. రంగనాథుని సాంగత్యం అనబడేటటువంటి ఆ కైవల్యానందం అనే భోగాన్ని అమ్మ పొందింది కనుక ఈరోజు భోగి అనే పేరు భక్తి సంప్రదాయం పరంగా నిర్వచించేవారు చెబుతూ ఉంటారు. సరిగ్గా ఈ రోజుతో ధనుర్మాసం పూర్తి అవుతుంది. తర్వాత రీహ్య నుంచి మకర మాసం వస్తుంది. సౌరమానం ప్రకారంగా ఈ ధనుర్మాస వ్రతమంతా ఈరోజు పూర్తి జరిగి దాని ఫలితంగా అమ్మవారు స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందిందనమాట. చలికాలంలో అత్యంత చలిగా ఉండే రోజు భోగి. ఈ రోజున ఆంధ్రులు మంటలు వేసి చలి కాచుకుంటూ ఉంటారు. ఈ మంటలనే భోగి మంటలు అంటారు. భోగి మంటలకు ఎక్కువగా తాటి ఆకులను ఉపయోగిస్తారు. ఈ ఆకులను భోగికి కొన్ని రోజులు ముందే కొట్టుకొని తెచ్చి భోగి మంటల కొరకు సిద్ధం చేసుకుంటారు. అనేక ప్రాంతాల్లో ప్రత్యేకంగా భోగి మంటల కొరకు తాటాకు మోపులను ఇళ్ల వద్దకే తెచ్చి విక్రయిస్తూ ఉంటారు. వీటితో పాటు మంటలలో మండగల పనికిరాని పాత వస్తువుల్ని ముందు రోజు రాత్రికి సిద్ధం చేసుకుంటారు. తెల్లవారుజామున సాధారణంగా మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యన ఎవరి ఇంటి ముందు వారి మంటలు వేయడం ప్రారంభిస్తూ ఉంటారు.
ఈ పండుగ నాడు ఆంధ్రులు కొత్త బట్టలు ధరించడం ఒక సంప్రదాయంగా ఉంది. తెల్లవారుజామున భోగి మంటల వద్ద చలి కాచుకున్న చిన్న పెద్దలు భోగి మంటల సెగతో కాచుకున్న వేడి నీటితో లేదా మామూలు నీటితో తలస్నానం చేసి కొత్త బట్టలు ధరిస్తూ ఉంటారు. పండుగ నెలలో ముగ్గులు ప్రసిద్ధమైనటువంటివి. ఇవి ప్రతిరోజు వేస్తారు. కానీ భోగి రోజు ముగ్గుకు ప్రత్యేకత. ముగ్గు వేసేవారికి ఇష్టం కూడినా మరింత కష్టం. సాధారణంగా ముగ్గు వేసే చోటనే భోగి మంటలు వేస్తూ ఉంటారు. భోగి మంటల వలన చాలా కసువు తయారవుతుంది. ఆ కసువంతా పారబోసి కడిగి ముగ్గు వేయటం కొంచెం కష్టంతో కూడుకున్నప్పటికీ ఇష్టమైన పనులు కాబట్టి చాలా ఆనందంగా చేస్తూ ఉంటారు. రోజూ వేసే ముగ్గుల కన్నా ఈరోజు మరింత అందంగా రంగురంగుల రంగవల్లికలేస్తూ ఉంటారు. భోగి పండుగ రోజే పిల్లలపై భోగి పండ్లు పోసి ఆశీర్వదిస్తూ ఉంటారు. అందుచేత ఈ పళ్లను భోగి పళ్ళు అని పిలుస్తూ ఉంటారు. భోగి పళ్ళ ఆశీర్వాదాన్ని శ్రీమన్నారాయణుడి ఆశీస్సులుగా భావిస్తూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో భోగి రోజున రైతులు తమ సాగు భూమికి ఆనవాయితీగా కొంతమేర సాగునీరు పారించి తడి చేస్తారు. ఒక పంట పూర్తయిన తదుపరి మళ్ళీ పంట కొరకు సాగు భూమిలో నీరు పారించడాన్ని పొలకేయడం అంటారు. ఆనవాయితీగా భోగి రోజున పొలకేయడాన్నే భోగి పులక అని కూడా పిలుస్తూ ఉంటారు కొన్ని కొన్ని ప్రాంతాలలో. ఇక కోడి పందాల విషయానికి వస్తే గోదావరి జిల్లాల్లో ప్రాంతాల్లో భోగి రోజున కోడి పందాలు వేయడం ఒక ఆనవాయితీగా వస్తోంది. పౌరుషానికి ప్రతీకగా ఉండే కోళ్ళు పోటీలో ప్రాణాలను పణంగా పెట్టి పోరాడుతుంటాయి. ఈ పోటీలను చూసేందుకు ప్రజలు ఆసక్తి కనబరుస్తూ ఉంటారు. పోటీలో పాల్గొనే కోళ్లపై పందాలు కాస్తారు. తాహతుకు మించి మితిమీరిన పందాలు కాయడం వల్ల అనర్థాల వలన పందాలు కాయడంపై నిషేధ ఆంక్షలు కూడా ఉన్నాయి. ఇక తర్వాత గాలిపటాల విషయానికి వస్తే భోగి రోజున పిల్లలు చాలా ఆనందంగా గాలిపటాలు ఎగరేస్తుంటారు. వివిధ రకాల గాలిపటాలు తయారు చేసి లేదా కొనుక్కొని ఎగరవేయటంలో పోటీ పడుతూ ఉంటారు. ఇక మూడవ రోజు కనుమ. కనుమను పశువుల పండుగగా వ్యవహరిస్తుంటారు. పంటలు చేతికి అందడంలో తమకు సహాయపడిన పశుపక్షాదులను పూజిస్తూ ఉంటారు. సంవత్సరంలో మిగిలిన రోజులన్నీ తమతో పాటు కష్టపడి పనిచేసిన ఆవులను, ఎద్దులను, బర్రెలను పూజించి ప్రేమగా చూసుకునే రోజు ఇదే. పక్షులు కూడా రైతన్న నేస్తాలే. అందుకే వాటి కోసమే అన్నట్టు ఇంటి గుమ్మానికి ధాన్యపు కంకులు కూడా వేలాడదీస్తూ ఉంటారు. సంక్రాంతి వరుసలో వచ్చే చివరి పండుగనే కనుమ పండుగ అంటారు. పశువుల పండుగ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఒక సంవత్సరం పాటు తమ యజమానులకు సహాయకరంగా ఉండే మూగజీవులను ఆరాధించే రోజు ఈ కనుమ పండుగ. పశుపక్షాదులకు గౌరవాన్ని సూచించే పండుగల కనుమ ప్రసిద్ధి చెందింది. ఈరోజు ఇంటికొకరు చొప్పున తెల్లవారక ముందే ఒక కత్తి, ఒక సంచి తీసుకుని సమీపంలో ఉన్న అడవికి బయలుదేరతారు. అక్కడ దొరికే నానా రకాల వనమూలికలు, ఔషధ మొక్కలు సేకరిస్తారు. కొన్ని చెట్ల ఆకులు, కొన్ని చెట్ల బెరడులు, కొన్ని తర్వాత చెట్ల పూలు, వేర్లు, కాండాలు, గడ్డలు ఇలా చాలా సేకరిస్తారు. కొన్ని నిర్దిష్టమైన చెట్ల భాగాలను మాత్రమే సేకరించాలి. అనగా మద్దిమాను, నేరేడు మాను చెక్క, మోదుగ పూలు, నల్లేరు, మారేడుకాయ, ఇలా అనేక మూలికలను సేకరించి ఇంటికి తీసుకొచ్చి వాటిని కత్తితో చిన్న చిన్న ముక్కలుగా కత్తిరిస్తారు. ఆ తర్వాత దానికి పెద్ద మొత్తంలో ఉప్పు చేర్చి రోట్లో వేసి బాగా దంచుతారు. ఇదంతా మెత్తటి పొడిలాగా అవుతుంది. దీన్ని ఉప్పు చెక్క అంటారు. ఇది అత్యంత ఘాటైన మధురమైన వాసనతో ఉంటుంది. దీన్ని పశువులకి తినిపిస్తారు. ఇది ఒక పెద్ద ప్రహసనం. అవి దీన్ని తినవు. అంచేత ఒక్కొక్క దాన్ని పట్టుకుని దాన్ని నోరు తెరిచి అందులో ఈ ఉప్పు చెక్కను చారడు పోసి దాన్ని నోరు మోస్తారు. అప్పుడు ఆ పశువు దాన్ని మింగుతుంది. ఇలా ఒక్కొక్క దానికి సుమారు రెండు మూడు దోసుళ్ళు ఉప్పు చెక్కను తినిపిస్తారు. గొర్రెలు మేకలు అయితే కొన్ని వాటంతట అవే తింటూ ఉంటాయి. లేకుంటే వాటికి కూడా ఇలాగే తినిపిస్తుంటారు. ఏడాదికొకసారి ఈ ఉప్పు చెక్కను తినిపిస్తే అది పశువులకి సర్వరోగ నివారణి అని వీరి నమ్మకం అనమాట. అది నిజమే కావచ్చు. ఏం చేతంటే అందులో ఉన్నవన్నీ ఔషధాలు వనమూలికలే కదా, అందుకని. ఆ తర్వాత పశువులన్నింటినీ పొలాల్లోని బావుల వద్దకు కానీ చెరువుల వద్దకు కానీ తోలుకుపోతారు. తీసుకుపోయి స్నానం చేయించి ఈత కొట్టించి ఇంటికి తోలుకొస్తారు. ఆ తర్వాత వాటిని వాటి కొమ్ములకు పదునైన కత్తితో బాగా చెలికి వాటికి రంగులు పూస్తారు. మంచి కోడెలున్న వారు వాటి కొమ్ములకు ఇత్తడి కుప్పెలు తొడిగి మెడలో మువ్వల పట్టీలు, మూతికి మూజంబరాలు అలంకరిస్తారు. అన్నింటికీ కొత్త పగ్గాలు వేస్తారు. ఈ సమయంలో చేలన్నీ పరిగిలిపోయి ఉన్నందున పశువులన్నింటినీ వదిలేస్తారు. సాయంకాలం ఊరు ముందున్న కాటమరాజును పునఃప్రతిష్ఠించి ఊరిలో ప్రతి ఇంటి నుండి ఆడవారు కాటమరాజు ముందు పొంగలి పెడతారు. పొంగలి అంటే కొత్త కుండలో కొత్త బియ్యం, కొత్త బెల్లం వేసి అన్నం వండడం. ఒక నెల ముందు నుండే కాటమరాజు ముందు ఆ దారిని వచ్చిపోయే వా ఊరివారు రోజుకొక కంపో కర్రో తెచ్చి అక్కడ కుప్పగా వేస్తారు. ఈ రోజుకి అది ఒక పెద్ద కుప్పగా తయారై ఉంటుంది. దాన్ని చిట్లా కుప్ప అని కూడా పిలుస్తూ ఉంటారు. చీకటి పడే సమయానికి పొంగళ్ళు తయారై ఉంటాయి. ఊరి చాకలి కాటమరాజు పూజ కార్యక్రమం ప్రారంభించి దేవుని ముందు పెద్ద తళిగ వేస్తారు. అనగా ప్రతి పొంగల్ నుండి కొంత తీసి అక్కడ ఆకులో కుప్పగా పెడతారనమాట. పూజానంతరం మొక్కున్నవారు చాకలి చేత కోళ్లను కోయించుకుంటుంటారు. అప్పటికి బాగా చీకటి పడి ఉంటుంది. అప్పటికి పశు కాపరులందరూ ఊరి పశువులన్నింటినీ అక్కడికి తోలుకొని వస్తారు. పూజారైన చాకలి తళిగలోని పొంగల్ని తీసి ఒక పెద్ద ముద్దగా చేస్తారు. అందులో సగం పోలిగానికిచ్చి, అంటే పశువుల కాపరికి తినమని ఇచ్చి తర్వాత అక్కడున్న చిట్లా కుప్పను నిప్పు పెడతారు. పెద్ద మంట పైకి లేవగానే పోలిగాడు పశువులన్నింటిని బెదరగొట్టి చెదరగొడతాడు. అవి బెదిరి చేలంబడి పరుగులు తీస్తాయి. ఆ సమయంలో పశువులను బెదరగొడుతున్న పోలిగాని వీపున చాకలి తన చేతిలో ఉన్న మిగిలిన సగం పొంగలి ముద్దను అతని వీపు మీద కొడతాడు. దాన్ని పిడుగు ముద్ద అంటారు. వాడు పరిగెడుతూ ఉంటాడు. ఆ తర్వాత అందరూ అక్కడ మిగిలిన తళిగలోని ప్రసాదాన్ని తిని మొక్కులు తీర్చుకుని చెట్ల కుప్ప మంట వెలుగులో తమ కోళ్లను కోసుకుని పొంగళ్లను తీసుకుని తాపీగా ఇళ్ళకి వెళ్ళిపోతారు. ఈ సందర్భంగా పెద్ద మొక్కున్న వారు పొట్టేళ్లను కూడా బలి ఇచ్చుకుంటుంటారు. దాని రక్తాన్ని అన్నంలో కలిపి కుప్ప పెడతారు. దాన్ని పొలి అంటారు. ఆ పొలిని తోటోడు కానీ నీ నీరు గట్టోడు కానీ తీసుకుపోయి అందరి పొలాల్లో, చెరువుల్లో, బావుల్లో పొలో పొలి అని పెద్ద పెద్దగా అరుస్తూ చల్లుతుంటాడు. అప్పుడే కొత్త మొక్కులు కూడా మొక్కుకుంటారు. అంటే తమ పశుమందలు అభివృద్ధి చెందితే రాబోయే పండక్కి పొట్టేళ్లను, కోడిని ఇస్తామని కాటమరాజుకు మొక్కుకుంటుంటారు. అప్పటికప్పుడే ఒక పొట్టేలు పిల్లని ఎంపిక చేస్తారు. ఆ విధంగా పశువుల పండగ పరిసమాప్తి అవుతుంది. ఈ పండగ సందర్భంగా జల్లికట్టు కూడా ఆడటం జరుగుతూ ఉంటుంది. తమిళనాడు చిత్తూరు జిల్లాల్లో ఈ రోజున జల్లికట్టు అని పశువులతో ప్రమాదకరమైన విన్యాసాలు చేయిస్తారు. అది ఇటు పశువులకు అటు మనుషులకు ప్రమాదకరమైనందున ప్రభుత్వం దీన్ని నిషేధించడం కూడా జరిగింది. వివిధ ప్రాంతాల్లో ఈ పండగని వివిధ పద్ధతులతో జరుపుకుంటూ ఉండొచ్చు. ముఖ్యంగా చిత్తూరు జిల్లా, అందులో పాకాల మండలంలోని వల్లివేడుగు గ్రామ పరిసరాన్ని పల్లెల్లో ఈ పండగ జరుపుకోవడంలో ప్రత్యేకత ఉందని చెప్పుకోవచ్చు. ఇంతటితో మూడు రోజుల సంక్రాంతి పండుగ పరిసమాప్తి అయ్యి అందరూ ఆనందోత్సాహాలతో చాలా చక్కగా నిర్వహించుకుంటారు. ప్రతి ఒక్కరికి ఈ వీడియో చూస్తున్నటువంటి వారందరికీ, వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా సంక్రాంతి కనుమ పండుగ పర్వదిన శుభాకాంక్షలు. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఆదరిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.